ఎవరైనా ఆరు వందల తొంభై తొమ్మిదికి ఇంత మంచి చీర వస్తుందంటే ఎవరైనా వదిలిపెట్టుకుంటారండి చెప్పండి? అందులో మీకు గోటపత్తి లేస్ పైన కింద. ఎంత స్టైలిష్ ఉంటుందంటే హెయిర్ లీవ్ చేసి, లేకపోతే మీకు నచ్చిన హెయిర్ స్టైల్ ఏదైనా వేసేసుకొని మంచిగా ఒక బ్రైట్ కలర్ బ్లౌజ్ కానీ, లేకపోతే నేను వేర్ చేసిన లైట్ కలర్ కానీ వేసేసుకొని అలా బయటికి వెళ్తే పక్కన వాళ్ళు ఎంత పట్టు చీర కట్టుకొని వచ్చినా కానీ మన చీర హైలైట్ అవుతుందండి. ఎందుకంటే ఒక్కొక్కసారి బ్రైట్ కలర్స్ కంటే లైట్ కలర్స్ చాలా బాగుంటాయండి. నాకైతే ఎంత బాగా నచ్చిందంటే అసలుకు చీర కూడా ఎత్తుకున్నట్టయితే లేదండి. చాలా మంచిగా అనిపించిందండి శారీ. అందులో వచ్చేసి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి. మీకు అంతా ఈ చీరలో ఫినిషింగ్ ఎలా వచ్చేసిందంటే ఒక మంచి పట్టు ఫీలింగ్ అండి. అలానే ఇది వచ్చేసి మీకు చందేరి కాటన్ కాబట్టి శారీ కూడా ఏంటంటే ఎలా కడితే అలానే ఉంటుందండి. మీకు ఇంకెలాగా ఎత్తుకొని ఉండడం అలా ఏమి ఉండదు. సో దీంట్లో కలర్స్ ప్రజెంట్ అయితే టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి గోల్డ్ కలర్, నేను వేర్ చేసిన కలర్ కూడా లేదండి, అయిపోయింది. నేను అవైలబుల్ ఉన్న కలర్స్ షేర్ చేస్తున్నాను చూడండి. కట్టుకుంటే కూడా సూపర్ సూపర్ ఉంటాయి. సో గోల్డ్ కలర్కి మీకు మంచి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. సో దీనికి కూడా మీకు బ్రైట్ కలర్స్ అన్నిటికీ కూడా శారీ లైట్ ఉంటే బ్లౌజెస్ వచ్చేసి బ్రైట్ ఉన్నాయండి. సో ఇట్లా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్ చేసి కొనుక్కోండి. చాలా బాగుందండి శారీ.